అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ముఖ్యంగా చూస్తే ఒక పక్కన అంగన్వాడీలతోటి చర్చలంటూ ప్రభుత్వం మిమ్మల్ని చర్చలకు పిలుస్తున్న సమయంలోనే అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొట్టి వాలంటీర్ వ్యవస్థకి అలాగే సచివాలయ వ్యవస్థకి అప్పచెప్పటాన్ని అసలు ఏ విధంగా చూడుతుంటారమ్మా?
దీన్ని అయితే మేము పూర్తిగా ఖండిస్తున్నామండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి మేము అంగన్వాడీ స్కూల్ అంటే మా సొంత ఇంటికంటే ఎక్కువగా చూస్తున్నాము. పిల్లల్ని కూడా మా సొంత బిడ్డల కంటే కూడా ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది కూడా అంగన్వాడీ స్కూల్ పిల్లల దగ్గరే. ప్రీ స్కూల్ యాక్టివిటీస్ మన మొత్తం ప్రతిదీ మేము అప్డేట్గా చేస్తూ ఉన్నాము. వాళ్ళు చెప్ వాళ్ళు చెప్పిన టైం ప్రకారం ఉంటూ నైన్ టు ఫోర్ కంటే కూడా twelve hours twenty four hours మేము వర్క్ చేస్తూనే ఉన్నాము, జాబ్లోనే ఉంటున్నాము, నైట్ వర్క్ కూడా చేస్తున్నాము. కానీ ఈరోజు వచ్చేసి మేము మాకు పనికి తగ్గ వేతనం అడిగినందుకు గవర్నమెంట్ వచ్చేసి మమ్మల్ని పూర్తిగా నిర్బంధంలో ఉంచాలని భయ భయభ్రాంతుల్ని గురి చేస్తుంది. దీనివల్ల కొంతమంది టీచర్స్ కూడా టెన్షన్ అవుతున్నారు. కానీ సచివాలయం సిబ్బంది, తర్వాత వాలంటీర్స్, వీళ్ళకేం హక్కు ఉందండి? వాళ్ళు వచ్చి మా సెంటర్స్ తాళాలు పగల కొట్టాల్సిన అవసరం ఏంటి? అట్లా మేము స్కూల్లో వచ్చేసి చాలా చాలా సొంతవి కూడా కొన్ని ఎక్విప్మెంట్స్ పెట్టుకున్నాము. ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నాను, నా గోల్డ్ పెట్టుకున్నాను. ఈరోజు వాళ్ళు వచ్చి వీడియో తీస్తారు, ఇంకొకటి చేస్తారు అనేది మాకు సంబంధం లేదు. కానీ మా స్కూల్లో అడుగు పెట్టడానికి వాళ్ళు ఎవరు? మాకంటూ గవర్నమెంట్ ఒకటి నిర్దేశించింది కదా, అంటే అంగన్వాడీ కేంద్రం అంటే ఈ అంగన్వాడీ టీచర్ అంటే సత్యన ఒక హెల్పరు, టీచరు, వీళ్ళకే అధికారం ఉంది తాళాలు తీయటానికైనా వేయడానికైనా. కానీ గవర్నమెంట్ ఏంటంటే మేము నిరవధికంగా సమ్మె చేస్తున్నామని ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాము. చెప్పిన తర్వాతనే మేము చేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఏంటంటే మళ్ళీ వాలంటీర్ని, సచివాలయం సిబ్బందిని పంపించేసి మళ్ళీ సూపర్వైజర్స్ని కూడా, సిడిపిఓస్ని వీళ్ళందరినీ కూడా అక్కడికి పంపించేసి తాళాలు పగలగొడుతున్నారు. తాళాలు పగలగొట్టి ఏం చేస్తారండి? ఒకవేళ అందులో మాయి సొంత వస్తువులు ఉన్నాయి కాబట్టి అవి పోయినా మేమైతే కోర్టుని సంప్రదిస్తాము. ఏ యాక్షన్ అయితే తీసుకోవాలో, ఏ యాక్ట్ ప్రకారం ఉండాలో ఆ యాక్ట్ మొత్తాన్ని మేము కూడా సబ్మిట్ చేసుకొని యాక్ట్ ప్రకారం మేము కూడా కేసులు పెట్టి ఇచ్చేస్తాము. దీనికి మా అందరూ అంగన్వాడీ టీచర్స్, వర్కర్స్, హెల్పర్స్ ప్రతి ఒక్కళ్ళు దీన్ని అయితే మేము ఖండిస్తున్నామండి. సచివాలయం వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం ఏంటి? మా అంగన్వాడీ సెంటర్స్ వాళ్ళు ఓపెన్ చేసేది ఏంటి? మేము చేయమంటలేదు కదా. మేము అడిగిన దానికి ఇదిగోమ్మా ఇది కాదు, ఇది ఇదిగో ఈ టైం అని సర్టెన్ టైం అన్నా ఇవ్వాలి కదా. వాళ్ళు ఇవ్వకుండా మేము చేసే వరకు వాళ్ళు చేస్తున్నారు. చేయమనండి, ఎంతవరకు చేస్తారనేది, ఎంత దూరం వెళ్ళాలనేది మేము కూడా వెళ్తాము, తేల్చుకుంటాము. ఇదంతా పూర్తి అయ్యేంత వరకు మేము కూడా ఇలానే చేస్తానే ఉంటాము.